శ్రీకృష్ణ కాలచక్రం విష్ణు పంచాయతన మహాయాగ మహోత్సవం ఈ నెల 31వ తారీఖు నుంచి నవంబర్ 14 వరకు 15 రోజుల పాటు ఈ మహాయాగాన్ని చేయడం సంకల్పించడం జరిగింది. అలాగే ఇది ఎమ్మిగనూరు పట్టణ మరియు పరిసర ప్రాంత జిల్లా ప్రజల సహాయ సహకారాలతో ఈ యాగం చేయడం జరుగుతుంది. అందరి యొక్క కొంతమంది పెద్దలు ఉండేటువంటి భక్తుల వారి సహాయ సహకారాలతో చేయడం జరుగుతుంది. ఈ యాగంలో ముఖ్యంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, సాయంత్రం అల్పాహార వితరణ జరుగుతుంది. అలాగే ఇందులో పూజలు, యజ్ఞాలు, హోమాలు, వ్రతాలు, అలాగే కళ్యాణాలు విశేషంగా జరుగుతాయి. అభిషేకాలు, అర్చనలు, తులసార్చనలు, కుంకుమార్చనలు, బిల్వదళార్చనలు జరుగుతాయి. అదే కాకుండా వచ్చినటువంటి భక్తులందరూ కూడా హోమంలో ఉచితంగా పాల్గొనడానికి అందరికీ కూడా అవకాశం కల్పించడం జరుగుతుంది. పూజల్లో, అర్చనలు, అభిషేకాల్లో, హోమంలో అందరూ కూడా ఉచితంగా పాల్గొనవచ్చు. ఎవరైనా యజ్ఞానికి ఎవరైనా వారి యొక్క ధన, శారీరక, మానసిక సహాయ సహకారాలు, ద్రవ్య సహాయ సహకారాలు అందించగలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ.
స్వామి, యాగం
15 రోజుల పాటు ఈ యాగం జరుగుతుందండి. విశ్వశాంతిని ఆకాంక్షిస్తూ యాగం చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు అభివృద్ధి చెందాలని, అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి అతివృష్టి, అనావృష్టి లాంటివి లేకుండా ఉండాలని, ప్రతి వ్యక్తికి కూడా ఆరోగ్యం, విద్య, దాంతోపాటు ధనాభివృద్ధి, మానసిక దౌర్బల్యం లేకుండా ఉండాలని ఉద్దేశిస్తూ ఈ మహాయాగం జరుగుతుంది.